నరసరావుపేటలోని మార్కెట్ సెంటర్లో నున్న శ్రీ సీతారామంజనేయ స్వామి వారి దేవాలయంలో అయోధ్య శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సాయంత్రం ఆరు గంటల నుండి నామ రామాయణం, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు, సుందరాకాండ పారాయణం, భక్తి గీతాలాపన, దీపోత్సవం కార్యక్రమం కేఎంఎల్ ప్రసాద్ గారి నిర్వహణలో పారాయణం కార్యక్రమంలో పాల్గొన్న భజనలు. ఈ కార్యక్రమంలో సాంబశివరావు గారు, శివ రమణ, ఎస్ గురునాథరావు, ఆలయ నిర్వాహకులు కె రంగారావు గారు, ఆర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు సత్యనారాయణ ప్రసాద్ స్వామీజీకి పూజా కైంకర్యం, అలంకరణ మరియు భక్తులకు తిలకధారణ చేశారు.
శారద సహితాహీశ యమ కుబేర దిగపాల కవి కోవిద కై సకై तुम उपकार सेवक राम मिलाया राजपद दीना तुम्हारो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन परमानु लील्योताहि मधुर फल जानु प्रभु मुद्रिका मिल मुख माहि जलधि लांघि गए अचरज नाहि दुर्गम काजा जगत के जेते सुगम अनुग्रह तुम्हार तेते राम दुलारे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे सब सुख तुम्हारी शरण तुम रक्षक काहू को डरना आपन तेज समारो आपै तीनों लोका हांकत कापै भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत।